జగిత్యాల జిల్లాలో విద్యుత్ శాఖ NPDCL నిరంతరాయంగా విద్యుత్ సరఫరా జరిగేలా చర్యలు చేపడుతోంది. ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు మరమ్మతు చేసేందుకు ఆ పరిధిలో సరఫరా నిలిపివేసి పనిచేసేవారు. ఇలా విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా పనిచేసేలా అధికారులు జిల్లాలో ఏబీ స్విచ్లు బిగిస్తున్నారు. దీని ఫలితంగా ఎక్కడ సమస్య వస్తే అక్కడ విద్యుత్ సరఫరా నిలిపివేసి పనులు చేస్తారు. మిగతా ప్రాంతాలకు సరఫరా నిలిపివేయరు. అంతేకాకుండా విద్యుత్ ఉపకేంద్రాల పరిధిలోనూ ఇంటర్లింకేజీ లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. ఫలితంగా కరెంటు సరఫరా అనేది నిలిచిపోయే అవకాశాలు తక్కువ కానున్నాయని విద్యుత్ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ నెలాఖరు వరకు ఏబీ స్విచ్ల బిగింపు పూర్తి కానుంది. ఫలితంగా వచ్చే వేసవిలో కోతలు లేకుండా సరఫరా చేయాలనేది సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఫిబ్రవరిలోగా పనులు పూర్తి చేసి వేసవిలో సమస్య రాకుండా విద్యుత్ చూస్తామని విద్యుత్ శాఖ అధికారులు చెబుతున్నారు.
గౌరవ CMD గారి ఆదేశానుసారంగా మేము పవర్ సప్లై విషయంలో ఈ టౌన్లలో ఎప్పుడైతే సబ్స్టేషన్ మెయింటైన్ చేస్తామో అప్పుడు ఎలాంటి పవర్ ఇంటరప్షన్ లేకుండా మెయింటైన్ చేసేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం. అందులో భాగంగానే మేము జగిత్యాల టౌన్ లో దాదాపు ఒక 20 ఏబీ స్విచ్లు ప్రపోజల్ చేసినాము. అందులో ఒక 6 ఏబీ స్విచ్లు కంప్లీట్ చేసినాము. సో ఇప్పుడు ఈ దరూరు క్యాంప్ సబ్స్టేషన్ ఏదైతే ఉందో అది మెయింటైన్ చేసేటప్పుడు ఆ ఏరియా అంతా కూడా మనం పవర్ సప్లై ఇంటరప్షన్ లేకుండా ఆ మెయింటైన్ చేసుకోగలుగుతున్నాం.
ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా మా జిల్లాలో 19 ఇంటర్లింకింగ్ లైన్స్ ప్రపోజ్ చేయడం జరిగింది, శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అందులో 3 కంప్లీట్ అయ్యాయి. మేము ఈ సమ్మర్ ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అలాగే మనకు ఏదైనా ఒక సబ్ స్టేషన్ లో పవర్ ఇంటరప్షన్ అయితే వేరే లైన్ ద్వారా మనము సప్లై తీసుకొని మినిమం ఇంటరప్షన్ తో మనము సప్లై ఇవ్వడానికి కోసమని ఈ యొక్క ఇంటర్లింకింగ్ లైన్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. ఏబీ స్విచ్లు పెట్టుకోవడం ద్వారా ఏదైనా సబ్ స్టేషన్ లో మనము ఇంటరప్షన్ వచ్చినప్పుడు మెయింటెనెన్స్ చేసుకోవడానికి మనము ప్రతి నెల రెండవ శనివారం మెయింటెనెన్స్ చేసుకోవడం జరుగుతూ ఉంటది. అందులో మెయింటెనెన్స్ లో భాగంగా మనకు ఒక 1 అవర్ 30 మినిట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ ఏబీ స్విచ్లు పెట్టుకోవడం ద్వారా ఏమైతుందంటే మనము ఆ సబ్ స్టేషన్ ను బంద్ చేసుకొని మిగిలిన ఈ ఏబీ స్విచ్ల ద్వారా అంటే ఇంటర్లింకింగ్ లైన్ ద్వారా కన్జ్యూమర్స్ కి ఇంటరప్షన్స్ రాకుండా ఉండడానికి కోసమనే ఇవి పెట్టుకోవడం జరిగింది.
ఒక ఫీడర్ ఇబ్బంది అయినా రెండో ఫీడర్ నుంచి సప్లై ఇవ్వడానికి కూడా నిరంతరాయంగా మా CMD గారి ఆదేశాలు అనుసరించి మేము పనిచేస్తున్నాము. మా ముఖ్య ఉద్దేశం ఒకటే, ప్రతి వినియోగదారుడికి నిరంతరాయంగా నాణ్యమైన క్వాంటిటీ ఆఫ్ సప్లై అందించడమే ఒక ముఖ్య ఉద్దేశం.